అంటే యాక్చువల్ తెలంగాణ రాష్ట్రం సిద్ధించడమే మీకు కలగా పనిచేసింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అసలు మీరు ప్రజలకు సేవ చేసే భాగ్యం ఎందుకు కలగలేదు అసలు?
దేవుడు అవసరం లేదనుకున్నాడేమో.
తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఒక గొప్ప స్థాయిలో చూస్తాము అనుకుని మేము బాధపడ్డాం. తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అంటే నాకు డెఫినెట్లీ బాధ, దేనికి బాధపడ్డా అంటే
మీ మంచితనాన్ని, మీ నిజాయితీని కేసీఆర్ గారు గుర్తించి తర్వాత అయినా న్యాయం చేయాలనుకోలేదా? లేకపోతే అసలు సంప్రదించలేదా మిమ్మల్ని?
అంటే ఒక ఏమవుతుంది, ఒకసారి పవర్లోకి వచ్చిన తర్వాత ఎవరు గుర్తుంటారు?
విజయశాంతి గారు మీరు ఒకే స్టాండ్ మీద బయటకు వచ్చిండ్రు, కలిసి బయటకు వెళ్ళి ఒకే స్టాండ్ అంటే ఒక్క రైలు జర్నీ అసలు టోటల్ అతలాకుతలం చేసింది అనుకోవచ్చా?
కానీ మేము కలిసి బయటికి రాలేదు, ఎవరి ఐడియాతోనే వాళ్ళు బయటకు వచ్చారు. కానీ నేను అట్లా అనుకుంటలే. తెలంగాణ ఉద్యమం ట్రావెల్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ అన్యాయం జరిగిందని I was really feeling bad. అతను చాలా మంది అన్నారు, అరే నువ్వు ఏం చేస్తున్నావు, సూసైడ్ చేస్తున్నావు అంటే అది సూసైడ్ అవుతుందో తర్వాత తెలుస్తుంది, సూసైడ్ అయినా పర్వాలేదు.
అంతకుముందు దాంట్లో మీకు టికెట్ వస్తుంది అనుకున్నప్పుడు రాకుండా ఉండి ఎండ్ ఆఫ్ మినిట్లో మళ్ళీ టీఆర్ఎస్కి వచ్చేసి దివాకర్ రావును ఎలా గెలిపించారంటే మీరే గెలిపించారు అని ఒక టాక్ ఉండిపోయింది. అది అప్పటితో పోలిస్తే అంతే వేగంగా డెవలప్ అయ్యి ఉంటే మంచిర్యాల ఇంకే స్థాయిలో ఉండేదంటారు సార్?
ఇప్పుడు ఇప్పుడు నేను టీఆర్ఎస్ నుండి మంత్రి అయితే it would been on level of Siddipet and Sircilla, అది హండ్రెడ్ పర్సెంట్ అయ్యేది, దాంట్లో ఏం డౌట్ లేదు.
అవును, Sircilla, Siddipet. అవును. అంటే ఇంకొకటి సార్, కేసీఆర్ సరే దూరం ఉంటే దూరం ఉన్నాడు అరవింద రెడ్డి, కానీ నన్ను బదనాం చేసిపోయిండు తాగుబోతు అన్నాడు అని చెప్పేసి ఒక రెండు సార్లు రెండు మూడు సార్లు.
దానికి వచ్చి చూస్తే లెవెన్ థర్టీ రాత్రి నా గురించి చెప్తున్నారు. అంటే నేనేం చేస్తాను, లేదా నన్ను నన్ను సస్పెండ్ చేస్తాను అంటే నేను చేసింది ఏంది అసలు? నా మీద అదేంది ప్రజా కోర్టు పెట్టి మంచిర్యాల పంపిస్తాను నాకు. ఇప్పుడు నేను నేను ఏ తప్పు చేసినా నా ప్రజా కోర్టు
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ కంప్లీట్ అంటే ఆ స్థాయిలో పడిపోవడానికి కారణం రెండు మూడు చెప్తుంటారు పబ్లిక్ కానీ కొద్దిగా రాజకీయ విశ్లేషకులు కానీ. రాజకీయ పరమైన అంశం ఏమైనా ఉందా సార్?
రాజకీయంలో ఫెయిల్ అయినాడు. ఇప్పుడు పోయిన ఎలక్షన్ ఎందుకు ఓడిపోయినా అనుకుంటున్నారు అసలు? One of the main reason is phone tapping. ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేకు మాట్లాడుతుంటాడు, ఆ ఫోన్ ట్యాపింగ్ పోయిన వాడికి వీడు కూడా ఇట్లా తయారైన వాడిని కట్టు ఉంది, ఇట్లా కట్ చేసుకుంటే చేసుకుంటే నువ్వు కట్ అయిపోయినా.
సకల జన సమ్మెని సింగరేణిలో సక్సెస్ కావడానికి శ్రీరాంపూర్ ఏరియాని ప్రధాన కారణం. శ్రీరాంపూర్ ఏరియా మీకు ఆయువు పట్టు, అప్పుడు మీరు ఎట్లా చెప్తే అట్లా నడిచింది. అంటే తర్వాత మీరు ఒకవేళ కేసీఆర్ మీదనో టీఆర్ఎస్ మీదనో అలిగేషన్ చేయాలనుకుంటే ఇంత బలం ఉండి కూడా ఎందుకు చేయలేకపోయారు?
కొంతకాలం క్రితం టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ అయిన తర్వాత పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న జిల్లా ప్రెసిడెంట్ బాల్క సుమన్ గారు కూడా మీ దగ్గరకు వచ్చి కొంత
సరిపోతాడా సుమన్?
కేసీఆర్ మౌనం చాలా ప్రమాదకరం, చాలా సిచ్యువేషన్ వస్తాడు అని చెప్పేసి కేటీఆర్ ఇప్పటికి చెప్తూనే ఉన్నాడు. ఏమనుకుంటున్నారు మీరు అసలు?
ఇప్పుడు బయటకు వచ్చి ఏం చేయమంటారు?
ఎట్లా సార్ ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ పనితీరు ఎట్లా sir? Revanth Reddy government
Too clever for them. ఆయన మీడియాని డైవర్ట్ చేస్తాను, ఏదో ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేస్తున్నాడు. Allu Arjun also incident is to create to deviate from this main line. ఇప్పుడు అది అదేం పిక్చర్ పుష్ప టూ, ఏముంది పుష్ప టూలో? వాడు స్మగ్లరే కదా.
అంతే.
People like smugglers, not police.
Aravind Reddy sir మాకు ఎప్పుడు కనబడతాడు మళ్ళీ యాక్టివ్గా, మాకు ఎప్పుడు మేము మళ్ళీ ఆయనతో పాటు కలిసి పనిచేస్తాం అనుకునే వారికి మీరేం చెప్తారు?
ప్రజలు ప్రజలు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను.
ఇది ఇప్పుడు అంటే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మైనస్ కాదా నెక్స్ట్ ఎలక్షన్స్లలో? ఇవన్నీ
అదే నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇప్పుడన్నా కొద్దిగా రాజకీయ నాయకుల లెక్క మారి ప్రజల కంటే ద్రోహం చేసినట్టున్నారు కదా.